స్కూల్లో విద్యార్థుల మధ్య జరిగిన చిన్న చిలిపి పని ఓ విద్యార్థి తండ్రికి కోపం తెప్పించింది. దాంతో నేరుగా స్కూలుకు వెళ్లి టీచర్లను నిలదీయడమే కాకుండా స్కూలు గేటుకి తాళం వేసి వెళ్లిపోయాడు. చేసేది లేక పోలీసులను ఆశ్రయించారు స్కూలు యాజమాన్యం సిబ్బంది. కొత్తపల్లి మండలం ఉప్పాడ హైస్కూల్లో జరిగిన ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశమైంది. కాకినాడ జిల్లా ఉప్పాడ హైస్కూల్లో పదో తరగతి చదువుతున్న రవితేజ అనే విద్యార్థి తోటి విద్యార్థులను సరదాగా ఆట పట్టిస్తూ ఉంటాడు. శనివారం హైస్కూల్ ప్రధానోపాధ్యాయులతో పాటు మరో టీచర్ సెలవు పెట్టడంతో ఖాళీగా ఉండకుండా ఆరో తరగతి విద్యార్థులకు వర్క్ ఇచ్చి చేయమని చెప్పి వెళ్లారు పక్క క్లాస్ టీచర్. ఇంతలో రవితేజ ఆరో తరగతి క్లాస్ రూమ్కి వెళ్లి, ఇవాళ నేనే మీ క్లాస్ టీచర్ని, అందరూ లేచి నాకు గుడ్ మార్నింగ్ చెప్పండి అంటూ సరదాగా అన్నాడు. దాంతో విద్యార్థులు కూడా ఎంతో సరదాగా అందరూ లేచి రవితేజకు గుడ్ మార్నింగ్ చెప్పారు. వారిలో ఓ విద్యార్థి మాత్రం లేచి నిలబడనూ లేదు, గుడ్ మార్నింగ్ కూడా చెప్పలేదు. దాంతో నువ్వు నాకు గుడ్ మార్నింగ్ చెప్పవా అంటూ రవితేజ ఆ విద్యార్థి దగ్గరకు వెళ్లి భుజాలు పట్టుకుని ఊపుతూ గుడ్ మార్నింగ్ చెప్పాలని అడిగినట్టు తోటి విద్యార్థులు చెబుతున్నారు. దానిని అవమానంగా భావించిన ఆ విద్యార్థి ఏడుస్తూ ఇంటికి వెళ్లి తన తండ్రి భాషకు విషయం చెప్పడంతో కోపోద్రిక్తుడైన అతను స్కూలుకు వచ్చి ఉపాధ్యాయులపై కేకలు వేస్తూ వీరంగం సృష్టించాడు. వారు ఎంత నచ్చజెప్పే ప్రయత్నం చేసినా వినకుండా స్కూలు గేటుకు తాళం వేసి ఇంటికి వెళ్లిపోయాడు. దీంతో ఉపాధ్యాయులు పోలీసులకు ఫోన్లో సమాచారం అందించారు. వెంటనే పోలీసులు భాషను తీసుకొచ్చి గేటు తాళం తీయించారు. భాషను మందలించి వదిలేశారు.